బాధితులను మోసం చేయడం ఆపండి. cpm విజ్ఞప్తి చేస్తా ఉంది. సమస్యను పరిష్కరిస్తాం, రేపు చేస్తాం, ఈరోజు చేసాం అని కాలయాపన చేస్తూ శెట్టిపల్లి వాసుల్ని పదే పదే మోసం చేయడం ఒక ఆనవాయితీగా మారిపోయింది. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, తుడా చైర్మన్ గారు, జేసీ గారు శెట్టిపల్లి బాధితులను పిలిచి మేము ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పి చెప్తున్నారంటే వారు ఏమైనా ఆలోచించారా? ఎవరన్నా ఇది వింటే నవ్వుతారని చెప్పేసి నన్ను భావించారా లేదో అర్థం కావడం లేదు. నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు చేసే ప్రయత్నాలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం సహకరించదు, వారు చర్యలు తీసుకోరు. ఆరవ తేదీ మంత్రివర్గంలో శెట్టిపల్లి జీవోని ఎందుకు మార్చలేదో సమాధానం చెప్పి మళ్ళా మాట్లాడితే ఏమైనా అర్థం చేసుకోవచ్చు. ఇది సరైన పద్ధతి కాదు. పదే పదే మోసపోయిన వాళ్ళని మరీ మరీ మోసం చేయడానికి ప్రయత్నం చేయకండి. మేమేదో గొప్పగా చేసేసినట్టు వీరు చెప్పుకుంటున్నారు. telugu desam party ఈ సమస్యని ల్యాండ్ పూలింగ్ పెట్టి ప్రజల దగ్గర నుంచి రెండు వందల ఎకరాలు లాక్కుంటుందనే వాస్తవాన్ని చెప్పండి. ఈ సమస్యని మీకు కోట్లాది రూపాయలు లాభం తెచ్చే విధంగా మార్చుకున్నారని చెప్పి చెప్పండి. రెండు వేల పంతొమ్మిదిలో జీవో విడుదల చేశారు. ఈ రోజుకి విముక్తి ఉందా? తుడాకు ఆ రోజు మీరు ఇచ్చారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని మున్సిపాలిటీకి మార్చింది. ఏదో తయారు చేసి ప్రొసీడింగ్స్ ఇచ్చి వాళ్ళు చేతులు దులుపుకున్నారు. కానీ మీరేం చెప్పారు ఆ రోజు? మేము అధికారానికి వస్తానే అత్యవసరంగా భావించి మీకు మొత్తం వెంటనే పరిష్కరిస్తామని చెప్పారు. కలెక్టర్ గారు జీవో మార్చమని సంవత్సరం ముందు ప్రతిపాదన పంపించారు. ఎవరన్నా చూస్తే సిగ్గంటారని చెప్పేసి అనుకో అనే భావన కూడా మీకు లేదా? ఒక చిన్న జీవోని ప్రభుత్వ స్థలాన్ని మున్సిపాలిటీ నుండి తుడాకి మార్చడానికి ఇన్ని సంవత్సరాలు అవసరమా అని నేను ప్రశ్నిస్తున్నా. సమాధానం చెప్పండి. మీకు చేతకాలేదా? లేదు, ప్రజలకు చెప్పండి. అయ్యా, మాకు కార్పొరేట్లకి ఆస్తులన్నింటినీ అప్పించడమే ప్రధానమైన సమస్య, మేము ఆ సమస్యలు మునిగి తేలుతున్నాం, దానికి సంబంధించిన జీవోలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం తప్ప మిమ్మల్ని మీ జీవో మాకు ప్రాధాన్యత కాదని చెప్పండి. ఇన్ఛార్జి మంత్రి అంతా చాలా చర్యలు తీసుకు బాధ్యత రాహిత్యంగా ఉన్నాడు ఇన్ఛార్జి మంత్రి. అంతకన్నా బాధ్యత రాహిత్యుడు ఎవరు ఉండరు ఈ ఈ రాష్ట్రంలో. ఈరోజు చిన్న జీవోని తీసుకొచ్చి తిరుపతి ప్రజలకు వెసులుబాటు కలిగించలేని మంత్రి ఏమిటికి అని చెప్పి నేను అడుగుతున్నా. శెట్టిపల్లి బాధితులారా, మీరు కూడా ఆలోచించండి.
నాయకులందరూ కూడా పాపం అధికారులు పిలిచారని చెప్పి పోతున్నారు. మీరందరూ కదలడం లేదని చెప్పి ఏదో పద్ధతుల్లో ఇది స్వయ నయాన స్వయాన పరిష్కారం అవుతుంది చూస్తున్నారు. కానీ ఇది సాధ్యం కాదు. పోరాటం ద్వారానే పరిష్కారం అవుతుంది. మీకు cpm పార్టీ తెలుసు, మొదటి నుంచి అండగా ఉంటుంది, ఇప్పుడు కూడా అండగా ఉంటాం. అన్ని రాజకీయ పక్షాలని ఒక వేదిక మీదకి తీసుకొస్తాం. పోరాటం చేసి దీన్ని సాధిద్దాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పోరాటం చేస్తే తప్ప పరిష్కారం చేసే ఆలోచన లేదని చెప్పేసి మనకు అనేక సమస్యలు తిరుపతిలో నిరూపించాయి. అది ఈరోజు ఫారెస్ట్ కార్మికుల సమస్య అయినా, టీటీడీలో అనేక సమస్యలైనా, లేదు మనకి ఇళ్ల స్థలాలు సాధించుకున్నామన్నా, లేదు ఇప్పుడు రేషన్ బియ్యానికి పదహైదవ తేదీ వరకు ఇవ్వకుండా మొన్ననే సాధించుకున్నామన్నా అది పోరాటం వల్ల తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి బాధితులందరూ కూడా నాయకులకు కూడా భరోసా ఇచ్చి అందరూ కదిలి పోరాటంలో కలిసి రావాలని, ప్రభుత్వం శెట్టిపల్లి వాసులు క్షమాపణ చెప్పి ఎప్పుడు పరిష్కారం చేస్తారో బేషరతుగా చెప్పి తన నిజాయితీని నిరూపించుకోవాలని చెప్పి cpm తరఫున విజ్ఞప్తి చేస్తాను.